హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాంగ్ వీడియో అయితే ఒక వారం నుంచి అయితే తీయలేదండి. ఇది ఎక్కువ లెంత్గా నేను పెట్టను, ప్లీజ్ లాస్ట్ వరకు చూసేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఇంట్లో ఏ వంట చేయలేదండి. మా అమ్మ నా కోసం ఎంతో ప్రేమగా వండి అయితే పంపించిందనమాట. ఇంతకీ ఏం పంపించిందో చూపిస్తాను రండి. దగ్గర పెట్టాను, చాలు. వేడివేడిగా బిర్యానీ అయితే పంపించింది. చికెన్, అలాగే గుడ్లు, అలాగే వడలు, నా కోసం మామిడి పళ్ళు, ఇవన్నీ నా కోసం వండి పంపించిందండి. ఫ్రెండ్స్, ఇంతకీ ఎందుకు ఈ వంటలన్నీ పంపించింది మా అమ్మ అంటే, ఈరోజు నా పుట్టినరోజు అండి. నేనైతే ఏం చేసుకోవడానికి నాకు ఇష్టపడలేదు. పాపని నిన్నే హాస్టల్లో వదిలిపెట్టి వచ్చామండి. అందుకని కొంచెం బాధగా ఉండింది. ఆమె ఎట్లా ఉందో ఏందో, ఎప్పుడు మేము హాస్టల్లో ఎప్పుడు వేయలేదు, ఇదే ఫస్ట్ టైం వేయడం. అందుకని ఆమె ఎట్లా ఉందని నాకు ఇంకా ఇంట్రెస్ట్ రాలేదు, నేను ఏం చేసుకోలేదు. అమ్మ అయితే దగ్గర అట్లా ఉంటే అట్లమ్మా నీకు నచ్చినవి కొన్ని ఏదైనా వండి పంపిస్తానంటే వద్దమ్మా అనే కొన్ని పంపించింది. అయితే నేను ఎక్కువగా చికెన్ ఇష్టపడతానని చికెన్ కూర అట్లాగే బిర్యానీ చేసిందండి. అలాగే నా కోసం వడలు, గుడ్లు కూడా పంపించింది అనమాట. అంటే మేము ముగ్గురమే ఉన్నాం కదండి ఇంట్లో, అందుకని మా ముగ్గురు కోసం పంపించింది. అలాగే మామిడి పళ్ళు కూడా పంపించింది. మళ్ళీ నేనేం తీసుకోలేదు, చీర కూడా ఏం కుట్టించుకోలేదని చీర కొనుక్కొని నాకు 500 రూపాయలు అయితే పంపించింది. 500 రూపాయలు అయితే పంపించింది. అదే కదండి, ఇప్పుడు నా బిడ్డ కోసం నేను ఎట్లా బాధపడుతున్నానో మా అమ్మ కూడా నా కోసం ఆలోచించి నా బిడ్డ పుట్టినరోజు అప్పుడు అట్లాగే ఉండకూడదని ఎంతో ప్రేమగా ఉండి అయితే నా కోసం పంపించింది అనమాట. అలాగే చీర కూడా కొనుక్కొని పంపించింది. సో ఈరోజు నా వీడియో అయితే ఇదేనండి. నాకు ఈరోజు 30 సంవత్సరం అయితే వచ్చిందనమాట. అందుకనే నేను పుట్టినరోజు ఏం జరుపుకోలేదు. అమ్మ చేసిన వంటలు మీతో షేర్ చేసుకుందామని అయితే వచ్చేసాను. మీరందరూ నన్ను బ్లెస్ చేయండి. ఇలాగే నేను యూట్యూబ్లో ఇంకా ముందుకు వెళ్ళాలని. ఇంతవరకు నాకు 4000 మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. ఎంతో సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా కొంచెం కొంచెంగా ఎదుగుతూ నేను వెళ్ళాలని మీరందరూ నాకు బ్లెస్ చేయండి. అలాగే ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఒక ముద్ద తిని మీకోసం అయితే చూపిస్తానండి ఎలా ఉందో టేస్ట్. ఇంతకీ చాలా బాగా చేస్తుందండి మా అమ్మ బిర్యానీ కూడా. మసాలాలన్నీ తక్కువ వేసి, చికెన్ అంటే నాకు చాలా ఇష్టమని చికెన్ ఎక్కువగా చేసి పంపిస్తుంటుంది ఎప్పుడైనా పంపించాలన్నా.